మరి పేదవాళ్ళు వాళ్ళు మనుషులే కదా, వాళ్ళకు కూడా ఒక జీవితం ఉంటుంది. ప్రతి జీవితంలోనూ ఒక ఇల్లు కట్టుకోవాలనేటువంటి ఆకాంక్ష ప్రతి వ్యక్తికి ఉంటుంది. ఏ స్థాయిలో ఉన్నా కూడా కూలి పని చేసుకునేవారు అనుకుంటారు, మధ్యతరగతిలో ఉన్నవాళ్ళు అనుకుంటారు, ధనవంతులుగా ఉన్నవాళ్ళు అనుకుంటారు. అది ఒక జీవిత ఆశయం ప్రతి వ్యక్తికి. అలాంటి జీవిత ఆశయమైనటువంటి ఇల్లుని ఒక ధారవి లాంటి స్లమ్ని సృష్టించడానికి మనం సెంటు సెంటు స్థలం ఇచ్చి గోడ గోడ ఆనుకుని కనీసం కిటికీలో నుంచి గాలి కూడా చొరబడలేని పరిస్థితిలో మనం కాలనీలు నిర్మిస్తే వాళ్ళు మనుషులు కాదా? వాళ్ళకి మానవ హక్కులు లేవా? వాళ్ళు స్వతంత్రంగా బ్రతికేటువంటి స్వేచ్ఛ సమానత్వం వారికి అవసరం లేదా? వారు నాలుగు అడుగులు బయటకు వచ్చి అటు ఇటు తిరిగి ప్రశాంతంగా జీవించే అవకాశం ఇవ్వమా? అందుకే మేము మేనిఫెస్టో తీస్తున్నాం. ఐక్యతా విజయపథం డిక్లరేషన్లో రాశాం, 3 సెంట్ల స్థలం ఇవ్వాలి, 6 లక్షల రూపాయల ఆర్థిక సహాయం పూర్తిగా ఇవ్వాలి, అందులో లోన్ లేకుండా. అప్పుడు రెండు బెడ్రూమ్స్ ఉన్నటువంటి ఇల్లుని, 2 టాయిలెట్స్ ఉన్నటువంటి ఇల్లుని ప్రతి పేద కుటుంబం కట్టుకుంటుంది.